వైసీపీలో చూసి రమ్మంటే కాల్చుకొచ్చే నాయకులు చాలామంది ఉన్నారు. అయితే ఒక్కొక్కసారి ఇవి వివాదాలకు దారితీసిన, పార్టీకి మేలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు కుప్పం మున్సిపల్ ఎన్నికల బాధ్యతలను పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పట్లో అప్పగించారు. చంద్రబాబు కోటను పెద్దిరెడ్డి బద్దలు కొట్టారు. తిరుపతి ఉప ఎన్నికలో కూడా వైసీపీ విజయం సాధించింది. తరువాత why not Kuppam అనే నినాదంతో వైసీపీ ఎన్నికలకు వెళితే why not Pulivendula అంటూ టీడీపీ ఎన్నికలకు వెళ్ళింది. ఈ ఎన్నికల రిజల్ట్ మనం చూసాం. కానీ ఇప్పుడు పులివెందుల విషయానికొస్తే వైసీపీ కంచుకోటగా భావించే pulivendula zptc ఉప ఎన్నికల్లో ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. అధికార పార్టీ దౌర్జన్యాలు అని ఎంత చెప్పుకున్నా కనీస ఓటింగ్ కూడా దక్కలేదు. కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లతో వైసీపీ భారీ షాక్ని మూటగట్టుకుంది. దీని వెనుక కూటమి అధికారం, పోలీసులు మంది మార్బలం అని ఎంత చెప్పుకున్నా దానికంటే ఎక్కువగా పులివెందుల జనాల్లో అసంతృప్తి ఉందన్న చర్చ వినబడుతోంది. ఇక పులివెందుల ఓటమి దెబ్బతో జగన్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంపైన కొత్త కార్యాచరణ సిద్ధం చేస్తున్నారన్న చర్చ మొదలైంది. అందులో భాగంగా త్వరలో రీజియన్ల వారీగా తొలుత సమీక్షలు చేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సొంత జిల్లా Kadapa లో పార్టీలో చేపట్టాల్సిన నియామకాలు, మార్పులపై జగన్ కసరత్తు చేస్తున్నారట. తాజాగా pulivendula zptc ఉప ఎన్నికల్లో టీడీపీ పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి విజయం సాధించిందని జగన్ భావిస్తున్నారు. ఈ ఓటమి కారణంగా తమ పార్టీకి ఎలాంటి నష్టం లేదని, నియోజకవర్గంతో సహా జిల్లా ప్రజల్లో టీడీపీ పైన వ్యతిరేకత వచ్చిందనే అభిప్రాయంతో జగన్ ఉన్నారు. కాగా Kadapa ఎంపీ ys Avinash Reddy బాధ్యతల మార్పుపైన జగన్ కసరత్తు మొదలుపెట్టారని పార్టీలో చర్చ. ఎంపీగా ఉంటూనే జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో బాధ్యతలను అవినాష్ పర్యవేక్షిస్తున్నారు. కానీ పులివెందుల ఉప ఎన్నికలో హేమంత్ రెడ్డికి సింపతి తోడవ్వాలి. తన తండ్రి అకాల మరణంతో వచ్చిన ఎన్నికలు కావడంతో ఆయనకు సహజంగానే కొంత మెజారిటీ రావాలి. కానీ అలా రాలేదు. పైగా ఆ విషయాన్ని వదిలేసి పోలీసులు సూపర్ సిక్స్ హామీలపై వైఫల్యాన్ని మాత్రమే పట్టుదలతో ప్రచారం చేశారు. ఇది అంతగా కలిసి రాలేదు. దీంతో అవినాష్ రెడ్డి ఫెయిల్ అయ్యారు. అయితే సొంత నియోజకవర్గంపై జగన్ కీలక నిర్ణయం దిశగా అడుగు వేస్తున్నారట. ఇక పులివెందులకే చెందిన satish reddy ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. ఆయన ఎన్నికలకు ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ఆర్ కుటుంబం మీద పోరాటాలు చేసి చేసి చివరికి వైఎస్ కుటుంబం వద్దకే చేరారు. అయితే satish reddy ఈ మధ్యకాలంలో నారా లోకేష్, చంద్రబాబును టార్గెట్ చేయడంతో ఆయనకు వైసీపీలో మైలేజ్ పెరిగింది. మరోవైపు జగన్కు పూర్తి విధేయుడిగా ఉంటున్నారు. నియోజకవర్గం పైన పట్టు ఉండడంతో ఆయనకు పులివెందుల వైసీపీ బాధ్యతలు అప్పగిస్తే మేలు అన్న చర్చ వైసీపీలో వినబడుతోంది.
మరోవైపు సునీత, షర్మిల వివేక హత్య కేసులో అవినాష్ను టార్గెట్ చేశారు. ఆయన మీద వచ్చిన ఆరోపణలు నిజాలో నిందలో ఏవీ తెలియకపోయినా ఆమె చేస్తున్న ఆరోపణలు జనంలో చర్చకు దారితీశాయి. అదే సమయంలో అవినాష్కు jammalamadugu, mydukur బాధ్యతలు ఇవ్వనున్నట్లు చర్చ నడుస్తోంది. jammalamaduguలో ramasubba reddy ఇన్ఛార్జ్గా ఉన్న అక్కడ adi narayana reddy ఎమ్మెల్యేగా ఉండడంతో జగన్ ప్రత్యేకంగా అక్కడ ఫోకస్ చేస్తున్నారట. mydukurలోనూ పార్టీ మరింత యాక్టివ్ కావాలనే ఉద్దేశంతో ఈ రెండు నియోజకవర్గాలు అవినాష్కు అప్పగించాలన్న చర్చ నడుస్తోంది. మరి చూడాలి జగన్ సొంత జిల్లా Kadapa పై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో.